Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మనం మన మైండ్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, దానికి ఏమైనా టెక్నిక్ ఉందా, మన మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడం కానీ మన మైండ్ని కంట్రోల్ చేయడానికి కానీ ఏదైనా టెక్నిక్ ఉందా అంటే అలాంటి టెక్నిక్ గురించి ఈ వీడియోలో నేను చెబుతాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. Thank you universe. మనందరికీ తెలుసు, కంప్యూటర్ ప్రోగ్రామింగ్ ద్వారా కంప్యూటర్లో ప్రోగ్రామింగ్ అనేది డిజైన్ చేసి మనకు నచ్చిన యాప్స్ను కానీ మనకు నచ్చిన సాఫ్ట్వేర్ని కానీ తయారు చేసుకోవచ్చు. అలాగే ఆ సాఫ్ట్వేర్లో కొత్త కొత్త వెర్షన్స్ తెలుసుకోవడం, మనకు నచ్చినవి డిజైన్ చేసుకోవడం అని కంప్యూటర్ ప్రోగ్రామింగ్ అనే విషయం చాలామందికి తెలుసు. మనం రెగ్యులర్ లైఫ్లో కూడా చూస్తూ ఉంటాం. అలాగే మన మైండ్ని కూడా అప్డేట్ చేసుకోవడానికి, మన మైండ్ని కూడా ఒక ప్రోగ్రామింగ్ లాగా మనకు నచ్చినట్టుగా కంట్రోల్ చేయడానికి ఒక టెక్నిక్ ఉన్నది అని ఎంతమందికి తెలుసు? దానినే ఎన్ఎల్పి టెక్నిక్ అని అంటూ ఉంటారు. న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అని కూడా అంటూ ఉంటారు ఎన్ఎల్పి టెక్నిక్. దీని ద్వారా ఏంటంటే మన మైండ్ని మనకు నచ్చినట్టుగా ప్రోగ్రామింగ్ కంట్రోల్ చేయొచ్చు, అప్డేట్ చేయొచ్చు, అప్గ్రేడ్ చేయొచ్చు. అర్థం చేసుకోండి, ఎన్ఎల్పి టెక్నిక్ అనేది చాలా అద్భుతంగా పనిచేసే ఒక programming technique. NLP neuro linguistic program అనే దానికి పేరు ఎందుకు పెట్టారు అంటే, మన బ్రెయిన్లో కనెక్షన్స్ అంటే నరాలు, న్యూరోలాజికల్ ప్రాసెస్ అంటే కనెక్షన్స్ అనేది న్యూరోలాజికల్ ప్రాసెస్ అంటే మన బ్రెయిన్ చుట్టూ ఉంటున్నాయి కాబట్టి ఎన్ అంటే న్యూరో, ఎన్ అంటే న్యూరో గుర్తుపెట్టుకోండి. అంటే నరాలకి సంబంధించిన న్యూరోలాజికల్ ప్రాసెస్కి సంబంధించింది కాబట్టి ఎన్ అనేదాన్ని. ఎల్ అంటే లింగ్విస్టిక్, ఇది ఒక భాష అంటే ఒక లాంగ్వేజ్గా కూడా చెబుతూ ఉంటారు ఎల్ అంటే. మరి ఇంకా ప్రోగ్రామింగ్, పి ప్రోగ్రామింగ్ అంటే మనకి నచ్చినట్టు ఒక ప్రోగ్రామ్ని మన బ్రెయిన్కి అప్డేట్ చేయడం కానీ లేదంటే ఒక కొత్తగా క్రియేట్ చేయడం కానీ చేయొచ్చు. ఎన్ఎల్పి అంటే ఎన్ అంటే న్యూరో, లింగ్విస్టిక్ అంటే ఒక లాంగ్వేజ్, పి అంటే ప్రోగ్రామింగ్. క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
చూడండి, చాలామంది వాళ్ళకి గతంలో జరిగిన బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరితోటైనా గొడవ పడ్డారు. ఒక 1 ఇయర్ బ్యాక్ ఒక వ్యక్తితో గొడవ పడ్డారనుకుందాం. విపరీతమైన గొడవ అయింది. గొడవ అయిపోయింది. ఆ బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ మైండ్‌లో ఉంటుంది. 1 ఇయర్ తర్వాత అదే వ్యక్తి ఎదురుగుంటా కనిపించాడనుకోండి. గతములో జరిగిన బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ గుర్తుపెట్టుకొని, ఆ వ్యక్తి కనిపించగానే మనలో ఉన్న హావభావాలవ్వచ్చు, లేదంటే మన ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మారిపోతాయి. అవునా? కాదా? అంటే ఆ బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్‌ని గుర్తు చేసుకొని, ఇప్పుడు ఉన్న మన బ్రెయిన్‌లో అవి బయటకు రావడం ద్వారా మన బిహేవియర్, ఇంకా కొన్ని సందర్భాలు ఆ బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ వల్ల ఒక భయం, అంటే జరిగిన బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ ఏదైనా సరే ఒక రకమైన భయం, ఆందోళన జరగడం అనేది మనం రెగ్యులర్ లైఫ్‌లో చూస్తూ ఉంటాం. చాలా వరకు సినిమాల్లో కూడా చూస్తూ ఉంటారు. ఎట్లా అంటే ఎప్పుడో చిన్నప్పుడు జరిగిన ఒక బ్యాడ్ ఇన్సిడెంట్, ఎవరో చిన్న పాపని ఎవరో ఏదో చేశారు. అవి పెద్దయిన తర్వాత కూడా గుర్తొచ్చి ఆ వ్యక్తి కనిపించినప్పుడు ఆ రకమైన బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ తోటి వణికిపోవడం జరుగుతూ ఉంటుంది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, అంటే ఒక మూవీ గుర్తొచ్చింది. 'పసివాడి ప్రాణం' అనే మూవీ. చిన్నప్పుడు చిరంజీవి మూవీ అది. 'పసివాడి ప్రాణం' నాకు గుర్తున్నంత వరకు. అందులో ఒక బాబుంటాడు. వాళ్ళ మదర్‌ని విలన్స్ చిన్నప్పుడు వాళ్ళ మదర్‌ని చంపేస్తే, ఆ అబ్బాయి పెద్దయిన తర్వాత కూడా అబ్బాయికి మాటలు రావు. మేబీ అందరూ చూసుండొచ్చు. అబ్బాయికి మాటలు రావు. కానీ ఆ విలన్, ఈ కుర్రవాడు కొన్ని రోజుల తర్వాత విలన్ చూసిన ప్రతిసారి కూడా ఆ టైప్ ఆఫ్, అంటే ఆళ్ళ మదర్‌ని చంపినప్పుడు విషయం గుర్తు తెచ్చుకొని, ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన భయం కనిపిస్తూ ఆ వ్యక్తికి, ఆ విలన్‌కి దూరంగా దాక్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో జరిగిన చేదు అనుభవం అలా మైండ్‌లో ఉండి, ఆ ఆందోళన అనేది ఆ వ్యక్తిని చూడగానే ఇక్కడ మన హావభావాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ భయం అనేది. అవునా? కాదా? ఒక్కసారి ఈ సినిమా చూసేవాళ్ళు చాలా ఈజీగా కనెక్ట్ అవుతారు. ఇదొక ఎగ్జాంపుల్ అనిపించింది. జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మరి ఇలాంటి భయాలని, అంటే ఎప్పుడో జరిగిన భయాలని ఎలాగ దాన్ని ఓవర్‌కమ్ చేయాలి? దానిని ఎలాగా మైండ్‌ని కంట్రోల్ చేయడం ద్వారా, ఈ ఎన్ఎల్‌పి టెక్నిక్‌ని వాడడం ద్వారా ఆ భయాలని మీ మైండ్‌లో నుంచి ఎలా తీసేయాలి అంటే, ఏదో సాఫ్ట్‌వేర్ అప్‌గ్రేడ్ చేసి, ప్రోగ్రామ్‌లో ఉన్న చిన్న చిన్న డిఫెక్ట్స్‌ని ఎలాగైతే రిమూవ్ చేసి కొత్తగా అప్‌డేట్ చేస్తారో, మన మైండ్‌ను కూడా గతంలో జరిగిన వాటిని తీసేసి, కొత్త ఇన్ఫర్మేషన్స్‌ని ఇవ్వడం ద్వారా, కొత్తగా అప్‌డేట్ చేయడం ద్వారా, మన మైండ్‌లో ఉన్న ఈ నెగెటివ్ ఆలోచనలవ్వచ్చు, నెగెటివ్ ఎక్స్‌పీరియన్స్‌నవ్వచ్చు ఈజీగా రిమూవ్ చేయొచ్చు.
మనం చాలా సినిమాల్లో చూసుంటాం. చూడండి, ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటే హిప్నటైజ్ చేసేటప్పుడు ఒక వ్యక్తిని అలా కూర్చోబెట్టి ఆ వ్యక్తిలో ఉన్న టెన్షన్స్, ఎందుకు ఆందోళన చెందుతున్నాడో తెలుసుకోవడం కోసం ఒక రకమైన చక్రాన్ని కళ్ళ ముందు తిప్పుతూ 5 ఇయర్స్ బ్యాక్ ఏమైంది, 6 ఇయర్స్ బ్యాక్ ఏమైంది, చిన్నప్పుడు ఏమైంది అన్న విషయాన్ని తెలుసుకుంటూ ఉంటారు. అంటే ఒక్కసారి అలాగా బ్యాక్ వెళ్ళి వాళ్ళ లైఫ్‌లో జరిగిన ఆందోళనల్ని, లైఫ్‌లో జరిగిన చెడు అనుభవాలని తెలుసుకొని వాటిల్ని కంట్రోల్ చేయడం అంటే వాటి ప్లేస్‌లో వాటిని రిమూవ్ చేసి దానికి ఆపోజిట్ అంటే ఒక వ్యక్తి పైన నెగెటివ్ ఇంప్రెషన్ ఉందనుకుందాం. దానికి సంబంధించిన పాజిటివ్ ఆలోచనల్ని పదే పదే చెబుతూ వాటిని కంట్రోల్ చేస్తూ అంటే మైండ్‌ని రీప్రోగ్రామింగ్ అని అనొచ్చు, లేదంటే సాఫ్ట్‌వేర్ అప్డేట్ ఎలా చేస్తారో అలాగనొచ్చు. మైండ్‌ని అప్గ్రేడ్ చేయొచ్చు. అంటే మైండ్‌ని మీకు నచ్చినట్టుగా మార్చొచ్చు ఎన్ఎల్పి టెక్నిక్ ద్వారా. ఇది సింపుల్‌గా ఎన్ఎల్పి న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ గురించి ఒక చిన్న వీడియో చేశాను. ఇంకా దీని గురించి ఒక బెటర్ వీడియో అంటే ఇంకా ఈ ఎన్ఎల్పి టెక్నిక్‌ని అప్లై చేసి మైండ్‌లో ఉన్న ఆందోళనల్ని, భయాలని ఎంత సింపుల్‌గా రీప్రోగ్రామింగ్ చేయొచ్చు, వాటిని ఎలా అప్గ్రేడ్ చేసి మైండ్‌ని కంట్రోల్ చేయొచ్చు అన్న విషయం గురించి ఇంకా డీటెయిల్డ్‌గా నేను ఇంకొక వీడియో చేస్తాను. ఎందుకంటే ఒక వీడియోలో మొత్తం అంతా ఎక్స్‌ప్లెయిన్ చేయడం కుదరదు. కాబట్టి నెక్స్ట్ వీడియో వచ్చే వరకు ఈ వీడియోని జాగ్రత్తగా మళ్ళీ మళ్ళీ విని అర్థం చేసుకొని మన మైండ్‌ని మనం కంట్రోల్ చేయొచ్చు, మనలో ఉన్న చేదు అనుభవాలని, నెగిటివ్స్‌ని అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. ఎన్ఎల్పి గురించి పార్ట్ 2 వీడియోను కూడా నేను త్వరలోనే చేస్తాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.